అమర్ జవాన్ మురళీ నాయక్ స్వస్థలమైన కల్లితండాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామమంతా మురళీ నాయక్ శ్రద్ధాంజలి ఘటించేందుకు ప్రముఖులు తరలివచ్చారు. మురళీ నాయక్ సైనిక లాంఛనాలతో అశ్రు నయనాల మధ్య అంత్యక్రియలు నిర్వహించారు. జై జవాన్, భరత మాతకి జై నినాదాలతో వీర జవాన్ కు జనం నివాళులర్పించారు. ఒకవైపు వర్షం పడుతున్నా లెక్క చేయకుండా తండోపతండాలుగా ప్రజలు తరలివచ్చారు. వీర జవాన్ మురళీ నాయక్ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. భారత జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మురళీ నాయక్ ఆయన శ్రద్ధాంజలి చివరిసారిగా ఘటించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. ధైర్యంగా ఉండాలని చెప్పారు. తాము అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ ప్రకటించారు.